ప్రియమిత్రులారా, దివ్యమైన భాష, భాషలందెన్నగ సాటిలేని భాష, లలిత లావణ్యాల తనరు భాష, భాషల కొజ్జయై ఒరపు గరపు భాష, పలుకగా నోటికి పరిమళము కలిగించు భాష, మనదని మనసారా పలుక సంతసమందించు తెలుగు భాష. అలాంటి తెలుగు భాష శ్రీ చిందెడి నవ్వులో ఎనునట్టి తెలుగు పదముల ప్రయోగార్థ పరమాన్నమందించే శ్రీమతి రాజా వాసిరెడ్డి మల్లీశ్వరి అక్కయ్య రచించిన ఒక్క పదం అర్థాలెన్నో గ్రంథంలోని ప్రసాదం, ప్రసిద్ధము అను పదాలను గురించి వివరించినది శ్రీమతి శ్రీదేవి జక్క. గుళ్ళల్లో పెట్టే ప్రసాదం చాలా పవిత్రమైనదిగా భావిస్తారు. ముఖ్యంగా వైష్ణవాలయాలలో ఇచ్చే ప్రసాదం ఏదైనా అంటే లడ్డు, పులిహోర, దద్దోజనం వగైరా చాలా రుచిగా ఉంటుందనేది అందరి అభిప్రాయంగా చెప్పుకోవచ్చు. నాకు కాస్త ప్రసాదం పెట్టు అని అడుగుతాం కదా ఎవరైనా. తినే పదార్థాన్ని అతి కొంచెంగా పెడితే ఏంటి ప్రసాదంలా పెడతావు అని అడుగుతా ఉంటాం కూడా. మరి ప్రసాదము అనే పదానికి గల అర్థాలను గురించి తెలుసుకుందాం. అంతిపురమున నుచిత కృత్యముల తీర్చి చంద్రశాలస్థితుండైన శౌరికడకు సంతసంబున వచ్చి ఆ సంశమీండ్రు సంశయమీండ్రు నటులకు నెరుగుడు నతడాదరమున అంటూ చెప్పబడిన పారిజాతాపహరణంలోని పద్యంలోని అంతిపురము అనేది ప్రసాదము అనే పదానికి గల ఒక అర్థము. దైవానుగ్రహం ఉంటే మూగ కూడా మాట్లాడగలడు, గుడ్డి కూడా చూడగలడు అని నమ్మేవారెందరో ఉంటారు. మీ అనుగ్రహంతోనే నేను దీనిని సాధించాను అంటూ గురువుల పట్ల వినయం చూపుతారు కొందరు. అనుగ్రహం అనేది ప్రసాదం అనే పదానికి గల ఇంకో అర్థం. మనిషిలో రకరకాల గుణాలున్నట్లే కావ్యాలకి కొన్ని గుణాలుంటాయి. కావ్యాలలోని శబ్దాలకు అర్థాలకు రెండిటికీ సౌందర్యాన్ని శోభను కలిగించేది గుణము అని అంటారు. అలాంటి కావ్య గుణాలలో ఎన్నో రకాలున్నా కానీ వాటిలో మాధుర్యము, ఓజస్సు, ప్రసాదము అనే మూడు గుణములు ముఖ్యమైనవని భామహుడు అనే ఆలంకారికుడు సెలవిచ్చాడు. ప్రసాదం అనే కావ్యగుణము కూడా ప్రసాదం అనే పదానికి గల వేరొక అర్థము. ఎక్కడ నుండి రాక ఇటకెల్లరున్ సుకులే కదా, యశోభాక్కులు నీదు అన్నలున్ దివ్య మనస్కులు నీదు తమ్ములున్ చక్కగనున్నవారే భుజశాలి వృకోదరుడజా అగ్రజాజ్ఞకున్ చక్కగా నిల్చి శాంతిగతి తన తాను చెరించునే తెలుపుమర్జునా.
అంటూ తన వద్దకు వచ్చిన అర్జునుణ్ణి అడిగాడు కృష్ణుడు. అలా అడగడమే అవతి అవతలి వారి యోగక్షేమాలను తెలుసుకోవడం అన్నమాట. కుశలము, బాగు మొదలైన పేర్లతో పిలువబడే క్షేమము అనేది ప్రసాదం అనే పదానికి గల ఇంకో అర్థము. ప్రతిఫలాక్ష లేకుండా ఎదుటివారికి ఇవ్వడాన్ని దానం చేయడం అని అంటారు. దానము అనే దానిని తాను చేయటం, ఇతరుల చేత దానం చేయించడం అని దానం రెండు రకాలుగా ఉంటుంది. ఇతరుల అప్పు తీర్చడం, అపూర్వమైన వస్తువులను ఇచ్చుట, తనకున్న ధనాన్ని ఆర్తులకిచ్చుట మొదలైనవి దానములుగా చెప్పారు మన పెద్దలు. దానాలలోకెల్లా అన్నదానము మేలని నమ్మేవారు కొందరైతే విద్యాదానము మంచిదని మరికొందరి అభిప్రాయము. అంతేకాదు, దానములన్నిటికీ భూదానం బెక్కుడు, సమస్త ధాన్యములు ప్రభూతౌ నేక వస్త్రధన రత్న ధన రత్న తనూత నూతనత్వము గల భూమి నడుగుట భూమి నగుట కథమునన్ అంటూ చెప్పబడిన దానము అనేది ప్రసాదమనే పదానికి గల మరొక అర్థం. బడి గుడి లాంటిది, దానిని పవిత్ర స్థలంగా భావించాలనేది మన వారి భావన. గుళ్ళో దేవునికి అంగట్లో బెల్లం నైవేద్యం అని అంటారు కదా, గుడి నైవేద్యము అన్నవి కూడా ప్రసాదం అనే పదానికి గల అర్థాలే. భజ గోవిందం భజ గోవిందం గోవిందం భజ మూఢమతే అంటూ భజన చేసే భక్తులకు తాళాలు, చిడతలు మొదలైన సామగ్రి కావాలి. ఆ భజన సామగ్రి కూడా ప్రసాదమనే పదానికి గల అర్థమే. కాగా మనిషికి బలాన్ని, ఆరోగ్యాన్ని కలిగించే సంతోషం మరో అర్థం. అంతేకాదు, మనిషికి కావలసిన కావలసింది ఆహార పదార్థాల స్వచ్ఛతే కాక మానసికమైన స్వచ్ఛత కూడా చాలా అవసరం. మనిషి తినే తిండి, పీల్చే గాలి, తాగే నీరు ఎలా స్వచ్ఛమైనవిగా ఉండాలని కోరుకోవడం జరుగుతుందో అలాగే మనిషి మనసు, ఆలోచన కూడా స్వచ్ఛంగా ఉండాలి. స్వచ్ఛత అనేది కూడా ప్రసాదం అనే పదానికి గల అర్థమే. ఇక ప్రసిద్ధము అనే పదాన్ని గురించి తెలుసుకుందాం. గంగానది ఒక ప్రసిద్ధమైన నది, అరుణాచలం ఒక ప్రసిద్ధ పుణ్యక్షేత్రం. ఇలా ప్రసిద్ధము అను పదాన్ని మనం తరచుగా వాడుతూ ఉంటాం. మరి ప్రసిద్ధము అనే పదానికి గల అర్థాలను తెలుసుకుందామా? ఏ అమృత క్షణముల సృజించిరో శిల్పి కులీనులి జగధేయములైన శిల్పముల తెలుగు కళా ప్రతిభల్ చరిత్రలో మాయని కీర్తి వెల్గినవి. మంజుతరాంధ్ర విశిష్ట శైలికిన్ మా అమరావతి కళకు మంగళగీతము పాడే లోకములో అంటూ చెప్పబడిన కీర్తి అనేది ప్రసిద్ధము అనే పదానికి గల ఒక అర్థము. ఏ ఎండకా గొడుగు పట్టు అనే పదప్రయోగాన్ని మనం వాడుతూ ఉంటాం. మనుషుల మనస్తత్వాన్ని తెలపడానికి ఈ పదప్రయోగాన్ని ప్రయోగిస్తాం. మనం వాడే వస్తువులలో గొడుగు ఒకటి. వామనుడి చరిత్రలో గొడుగు ప్రస్తావన ఉంది. వామనుడు తల గొడుగు తలపై ధరించి వస్తాడు బలిచక్రవర్తి వద్దకు. అంటే గొడుగు చరిత్ర ఎంత పాతదో అర్థమైంది కదా. కృష్ణుడు గోవర్ధన పర్వతాన్ని గొడుగుగా గోప గో గోపబాలక బృందాన్ని కాపాడాడనే కథను మనం విన్నాం, చదివాం. ఈ గొడుగు అనేది ప్రసిద్ధము అనే పదానికి గల ఇంకో అర్థము. తమ్ముడు తనవాడైనా ధర్మమునే చెప్పమన్నాడు మన పూర్వులు. అంటే బంధుప్రీతిని విడనాడి ధర్మాన్నే చెప్పమన్నారు. ఈ ధర్మము అనే దాని గురించి వేమన ధర్మబుద్ధి చేత దైవంబు తెలిసిన కాలుడేమి చేయగలడు ప్రజల, ధర్మమంటి వెంట దైవంబుగా ఉండు అని వేమన అనగా, ధర్మబద్ధమైన ధనము పాతిక ఏని బహుళ ఫలమునిచ్చు అని అన్నాడు తిక్కన. ధర్మము చేతనే అర్ అర్థకామ మోక్షములను పొందాలనేది పెద్దల మాట. అలాంటి ఉత్కృష్టమైన ధర్మము అనేది ప్రసిద్ధము అనే పదానికి గల మరో అర్థము. ఎప్పటికైనా నిజమే నిలిచి ఉంటుంది, అసత్యము లేదా అబద్ధము నిలబడదు అని అంటారు కదా. నిజము అనే దానిని గురించి నిజములాడువాని నిందించు జగమెల్ల నిజము పల్కరాదు నీచుల కడ నిజము చెప్పగవలె నిర్మలాత్మని తోడ అంటూ నిజం చెప్పడం వలన ఏం జరుగుతుందో, ఎవరితో నిజం చెప్పరాదో, ఎవరితో నిజం చెప్పాలో చెప్పాడు వేమన. నిజము అనేది ప్రసిద్ధము అనే పదానికి గల అర్థము. దేహబలం, బుద్ధిబలం, మనోబలం, సంకల్పబలం అంటూ ఎన్నో రకాలుగా ఉన్న బలం కలిగిన బలవంతుల గురించి తిక్కన బలవ బలవంతుల బలములు నన్గల నగ్గల మగుచు బలమెదుర కలుగగా గీర్పడు వే నే కొలదుల వానికి గర్వము నిలుచునే సమ శయనమా శయమార్గ వృత్తి నిలిచిన భంగిన్ అని అన్నాడు. పై పద్యంలోని బలం అనేది ప్రసిద్ధము అనే పదానికి గల మరో అర్థము. భారం పైనబడినప్పుడే బరువు తెలిసేది అని అంటారు పెద్దలు. ఈ దుఃఖభారము మోయలేకపోతున్నానంటారు కొందరు. వయోభారం భరింపలేనిదంటూ కొందరు బాధపడుతూ నా భారమంతా నీదే స్వామి అని దేవుణ్ణి ఆశ్రయిస్తారు. ఒకరికి ఒక పని చెప్పి దానిని చేయడానికి వివరణ ఇచ్చి ఇక ఆ భారమంతా నీదే సుమా అని అనటం మనం వింటూ ఉంటాం కదా. ఇంకా తల్లికి పిల్ల భారమా, ధరణికి గిరి భారమా, నువ్వు నాకు భారం కాదు, తులాభారం వంటి మాటల్ని మనం వింటూ ఉంటాం. ఆ మాటలలో గల భారము అనేది ప్రసిద్ధము అనే పదానికి గల ఇంకో అర్థము.
నీరు నూనె కలుస్తాయా? ఆలోచించండి. నీటి స్వభావాన్ని గురించి చెప్తూ నీరు నీరు వంకకే పారును కానీ మిట్టలకెక్కునా అని అంటూ చెప్తారు పరిశీలకులు. పంట పండడానికి నీటి యొక్క అవసరాన్ని గురించి చెప్తూ నీరు లేని పైరు నూనె లేని ఒత్తి లాంటిది అని అన్నారు. నీటికే జలము అనే పేరు కూడా ఉంది. జలము అనేది ప్రసిద్ధము అనే పదానికి గల వేరొక అర్థము.